అలా అలా ఏం లేదు సార్ అంటే ఇదంతా ఇప్పుడు మిథాలి మ్యామ్స్ వాళ్ళు ఉన్నారు ఎక్స్ప్లేయర్స్ వాళ్ళంతా పెట్టిన ఎఫర్ట్ సార్ అంటే వాళ్ళు వాళ్ళ నుంచి మాకు వచ్చింది సార్ అంటే వాళ్ళ కష్టం అంతా ఎవరు కనపడాలేదు వాళ్ళు చేసిన కష్టం వల్ల మేం కనపడుతున్నాం సార్ ఇప్పుడు అలా అలా ఏం లేదు సార్ అంటే మా డాడీకి టైం పట్టింది సార్ నేను క్రికెట్ ఆడడానికి యాక్సెప్ట్ చేయడానికి ఆ డెసిషన్ని అంటే ఇది టీమ్ స్పోర్ట్ సో నేను దానికి ముందు నేను అథ్లెటిక్స్ చేసేదాన్ని సో అందుకు మా డాడీకి టైం పట్టింది అలా ఏం లేదు మా డాడీకి సో అంతే సార్ టైం తీసుకున్నారు అంటే నేను ప్రొఫెషనల్గా స్టార్ట్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్కి ఇండియా నేను ఖోఖో ఆడేదన్నా దాని ముందు చేసేదాన్ని సార్ అంతే సార్ ఇది స్టార్టింగ్ ఇంకా చాలా ఉంది లైఫ్ అన్నది కెరియర్ అన్నది సో ఐ షుడ్ నాట్ రిలాక్స్ అన్నదే మోటివేట్ చేస్తా వచ్చారు నేను చిన్నప్పటి నుంచి లెఫ్ట్ హ్యాండ్ అంటే ఎక్స్ట్రా ఏం చేయండి సార్ ఇప్పుడు వరకు ఏం చేసుకున్నానో అదే చేసుకుంటూ వెళ్తాను సార్ అంటే అంటే రిలాక్స్ అవ్వండి గుడ్ థింగ్స్ థింగ్ సార్ సార్ నాతో జస్ట్ ఒకటే చెప్పారు మ్యామ్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంత అంటే ఇప్పుడుతో ఆగద్దు లైక్

సార్ చెప్పారు గ్రూప్ వన్ జాబ్ ఇస్తామనేసి ఇంకా నాకు టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి ఇండ్లు కట్టుకోవడానికి అన్ని చెప్పారు సోడీ సో ఎలా మ్యామ్ అంటే చాలా హ్యాపీగా ఉంది మ్యామ్ అంటే అంటే సార్ నన్ను ఎంకరేజ్ చేసే విధానం ఇంకా అంటే సార్ నన్ను నమ్ముతున్నారు ఐ కెన్ డూ సంథింగ్ మోర్ నాట్ నోట్ ఇవింది సో అంటే నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను సార్ అంటే నా ఇప్పటి వరకు ఐ డోంట్ ఫీల్ సార్ అలా ఉన్నారనేసి ఇప్పటికే చాలా చేంజ్ అయిపోయి ఉంటారు సార్ ఎందుకంటే నేను చాలా విన్నా అంటే నాకు కాల్స్ వస్తున్నాయి ఎలా స్టార్ట్ చేయొచ్చు మేము కెరియర్ని మా అమ్మాయికి అలా సో ఐ డోంట్ థింక్ సో దర్ ఆర్ పీపుల్ లైక్స్ అంటే నా క్రికెట్ జర్నీ కొంచెం స్మూత్ గానే సాగింది నేను ముందే చెప్పాను మీకు నాకు తోడు తోడుంది అనేసి సో ఏసీఏ నాకు ఎప్పుడు తోడుగానే అండి ఇప్పుడు సో నాకు అలాంటిది ఏం లేదు గుడ్ సార్ అంటే లైక్ ఎవరైనా సరే సార్ మమ్మల్ని మోటివేట్ చేయడానికే చూస్తున్నారు సో లైక్ వాళ్ళ దగ్గర నుంచి మేము చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం సో హ్యాపీ వి అంటే మేమే అడిగాం మ్యామ్ పిఎం సార్ని సో అంటే మీరు ఎలా అంత యాక్టివ్గా ఉంటారు ఏంటి అనేది సో సార్ సార్ చెప్పారు లైక్ ఆయన ప్రెజెంట్లో ఉంటారు సో బి ఆల్సో వాంట్ ట్రై దట్ బెస్ట్ అప్రిషియేషన్ అంటే మేబీ ఆర్ అశ్విన్ సార్ దగ్గర నుంచి వచ్చింది మీరు చూసే ఉంటారు వీడియో అశ్విన్ సార్ దగ్గర నుంచి ఐ థింక్ మ్యామ్ ఐ థింక్ బిగ్గెస్ట్ సపోర్ట్ ఇస్ లోకేష్ సార్ ఐ థింక్ ఎందుకంటే సార్ లేకపోతే మేబీ ముందు కూడా వీ హ్యాడ్ ఇంట్రాక్షన్ విత్ లోకేష్ సార్ సో అంటే సార్కి చాలా ఇష్టం స్పోర్ట్స్ అంటే మొత్తం సో సార్ చాలా సపోర్ట్ చేస్తున్నారు ఈ ఈ మొత్తం ఇందులో కూడా సార్ సార్ హ్యాండ్ కూడా ఉంది సో అంటే హ్యాపీ సార్ అలా హెల్ప్ చేయడం మొత్తం సార్ అలా ఏం ఉండదు సార్ అంటే ఇంతవరకు నేను ఏం చేశానో నేను అదే చేయడానికి ట్రై చేస్తాను అంతే అంత మించి మితా అంతా నా చేతుల్లో లేదు నేను చేయడానికి ట్రై చేస్తాను మితా అంతా దేవుడి చేతుల్లో నన్ను సో ఐ బెస్ట్ మేమంటే అన్ని రోజులు స్ట్రగుల్ ఒక్కసారిగా అయిపోయింది అన్నట్లు అనిపించింది మ్యామ్ అంటే మేము చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాము దాంట్లో త్రీ కన్సిక్యూటివ్గా ఓడిపోయాము సో అంటే ఆ తర్వాత మేము కమ్బ్యాక్ ఇచ్చాం సో ఇట్ ఫెల్ లైక్ అందరికీ ఖచ్చితంగా అందరం ఏడ్చాం మ్యామ్ సో లైక్ ద బిగ్గెస్ట్ మూమెంట్ ఇన్ అవర్ లైఫ్ ఫ్యూచర్ అడ్వైజ్ రిపీట్ ద గుడ్ థింగ్స్ అలా ఏం లేదు సార్ జస్ట్ అంటే ఛానల్ అవుతుంది కదా సార్ అంటే మేబీ డబ్బులు పేల ఆప్షన్ అయినప్పుడు నేను ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కి వెళ్ళినప్పుడు మేబీ డీసీ తీసుకున్నప్పుడు నేను అనుకున్నాను సార్ అంటే ఐ గా ఆపర్చునిటీ ఐ వాంట్ టు ప్రూవ్ మై సెల్ఫ్

ఫస్ట్లీ చాలా హ్యాపీగా ఉంది మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ని కలిసినందుకు ఇంకా నారా లోకేష్ సార్ని కలిసినందుకు మధ్యలో అండ్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ అవర్ ఏసీఏ బికాజ్ అంటే ఏసీఎన్ లేకపోతే ఐ థింక్ నేను ఆ స్టేజ్ వరకు వెళ్ళేదాన్ని కాదేమో ఫస్ట్లీ చాలా హ్యాపీగా ఉంది మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ని కలిసినందుకు ఇంకా నారా లోకేష్ సార్ని కలిసినందుకు అండ్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ అవర్ ఏసీఏ బికాజ్ అంటే ఏసీఎన్ లేకపోతే ఐ థింక్ నేను ఆ స్టేజ్ వరకు వెళ్ళేదానికి కాదేమో వాళ్ళ సపోర్ట్ ఇంకా మా డిస్టిక్ అసోసియేషన్ సపోర్ట్తోనే అంత దూరం వెళ్ళా అక్కడ అక్కడికి వెళ్ళి పర్ఫామ్ చేయగలిగా అండ్ ఆంధ్ర ఆంధ్ర పీపుల్ అండ్ ఫ్యాన్స్ అందరి ప్రేయర్స్ వల్లనే మేము ఐ థింక్ మేము అది అచీవ్ చేయగలిగాం సో అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అంటే జస్ట్ నేను నా స్ట్రెంగ్కి చేసినాను సార్ అంతే నాకు ఏదొచ్చి అది చేసినాను And then I'm expect Chale return law and as it